Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు నేను కొన్ని విషయాలు టెర్రస్ గార్డెనర్స్తో పాల్పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం టెర్రస్ గార్డెన్ అంటే మనకి యాక్చువల్గా పెరటి తోటలు లేకపోవడం వల్ల టెర్రస్ గార్డెన్లోనే మనం ఈ తోటని పెంచుకుంటున్నాం. ఇలా పెంచుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఎందుకంటే మన టెర్రస్ అనేది ఒక స్లాబ్. ఆ స్లాబ్కి ఈ మొక్కల వల్ల, ఆ పడే మట్టి వల్ల ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలంటే మనం కనీస జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే మీకు ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను, చూపించి కూడా మన మిద్దె తోటని మనం నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం వాటర్ వేస్తుంటాం, ఆ కుండీలో మట్టి కింద పడుతుంటుంది, మట్టి కలుపుతుంటాం, మట్టిని వేస్తాం. అలాగే పైనుంచి మన పాదుల తాలూకా లేకపోతే మొక్కల తాలూకా ఆకులు అనేవి పడుతూ ఉంటాయి. మనం టెర్రస్ గార్డెన్లో ఫ్లోర్ మీద ఎటువంటి తొక్కులు, ఆకులు ఇవేమీ లేకుండా ఇంచుమించుగా డే బై డే లేకపోతే డే వైజ్ కూడా మనం క్లీన్ చేస్తూ ఉండాలి. చూడండి, నిన్న కొద్దిగా గాలి వేసి వర్షం పడింది, మొన్న క్లీన్ చేసినా చూడండి ఎంత వచ్చిందో. ఇది ఖచ్చితంగా మనం చీపురుతోనో లేకపోతే బ్రష్తోనో క్లీన్ చేసుకుంటే ఆ ఆకులు కూడా మనకి ఒక ఫెర్టిలైజర్గా ఉపయోగపడతాయి. లేదంటే ఈ వర్షం పడి వాటర్ పడి అక్కడ చెమ్మ చేరి మనకి స్లాబు పాడయ్యే పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల మనకి ఒక ఎక్సర్సైజ్ అవుతుంది. మార్నింగ్ సెక్షన్ ఈ విధంగా చేసుకోవాలి. దీనికి మనం ఎవ్రీడే చేసుకుంటేనే మంచిది నా ఉద్దేశంలో. ఇది మన టెర్రస్ గార్డెన్. టెర్రస్ గార్డెన్ ఔత్సాహికులందరూ కూడా ఇటువంటి విషయాలు గమనంలోకి తీసుకోవాలి. ఎందుకంటే దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకే నేను ఈ టెర్రస్ గార్డెన్ విషయంలో ప్రత్యేక వీడియో చేయడానికి కారణం ఇదే. చూడండి ఎంత వచ్చిందో ఒక్క రోజులో. ఈ ఆకులు, చెత్త చెదారం, తొక్కులన్నీ కలిపి మనం ఒక డ్రమ్ములో వేసుకుంటే మనకి ఫిట్. ఈ విధంగా ఈ ఆకుల్ని మనం ఎప్పటికప్పుడు తీసివేయాలి. ఆకుల్ని వేస్ట్ కూడా చేయక్కర్లేదు. మనం ఒక టబ్బులు అటు ఉంచుకుంటే దానిలో మనం దాన్ని తిరిగి మనం మంచి గత్తం కింద మార్చుకోవచ్చు. అలాగే మనం ఈ వర్షాకాలంలో స్లాబ్ని అలా వదిలేసాం అనుకోండి, ఈ పడే ఆకులు, ఈ వర్షం, వర్షపు నీరు అవన్నీ కూడా స్లాబ్ మీద స్టోరేజ్ అయ్యి స్లాబ్ లీకేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం స్లాబ్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. దానికి మనకి మార్కెట్లోకి కొన్ని పెయింట్స్ వచ్చాయి.
ఆ పెయింట్స్ గురించి నేను ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ చేశాను, అది గుర్తుండే ఉంటుంది. అటువంటి లీకేజీ రాని కొన్ని పెయింట్స్ని మనం లీక్ ప్రూఫ్ పెయింట్స్ అంటారండి. అది కొద్దిగా కాస్ట్ ఉంటుంది, మరి మనం మొక్కల కోసం అది మనం వెచ్చించక తప్పదు. దాన్ని ఒక 2 కోటింగ్లు వేసుకుంటే స్లాబ్కి ఎటువంటి డ్యామేజ్ ఉండదు, అలాగే సింక్ అవ్వదండి, వాటర్ అనేది సింక్ అవ్వదు. అది మనం చేసుకోవాలి తప్పనిసరిగా. ఇకపోతే ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఏ ఒక్క కుండీ కూడా మనం స్లాబ్ మీద ఉంచకూడదండి. కొద్దిగా గ్యాప్ ఏదో ఒకటి అనమాట. అంటే స్టాండ్స్ అయితే స్టాండ్స్, స్టాండ్స్ లేకపోతే ఏవో చిన్న పీటలు లాంటివి ఏవో ఒకటి బల్ల లేకపోతే ఏదో ఒకటి వేసి మనం దాని మీద మనం కుండీలు పెట్టుకుంటే మనకి స్లాబ్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుందన్నమాట. ఇది మనం తప్పనిసరిగా మనం పాటించాలండి. అందుకే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అన్నీ కూడా మా గార్డెన్లో ఉండే మొత్తం ఏవైతే స్టాండ్స్ ఉన్నాయో సుమారుగా ఒక 6-7 వెరైటీ స్టాండ్స్ నేను చేయించుకున్నాను. ఆ స్టాండ్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. నేను దాంతో పాటు ఏంటంటే స్టాండ్స్ మనకి లేనప్పుడు ఏదో ఒక చిన్న స్టూల్స్ కానీ లేదా ఒక బల్ల కానీ ఇటువంటివి ఏమైనా మనం అరేంజ్ చేసుకోవాలి. అంటే కుండీ తాలూకా ఇది డైరెక్ట్గా బేస్ అనేది డైరెక్ట్గా స్లాబ్ తగలకుండా చూసుకోవాలండి. ఎందుకంటే దానిలో మట్టి కూడా మనం వాటర్ వేసేటప్పుడు కొంతవరకు లీక్ అవుతుంది. ఆ లీక్ అనేది మనం స్లాబ్కి తగలకూడదండి. దానివల్ల ఫ్యూచర్లో ఒక 5 years 6 yearsలో డ్యామేజ్ అవ్వచ్చు స్లాబ్. కాబట్టి ఇది కూడా మనం చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఈ లీక్ ప్రూఫ్ అనేది వేసుకుంటే చాలా వరకు కూడా కంట్రోల్ అవుతుంది. ఆ విధంగా మనం చేసుకోవాలి.
అలాగే ఈ సిమెంట్ కుండీలు చూడండి, ఇది కూడా స్లాబ్కి తగలకుండా ఒక 1 ఫీట్ హైట్లో మనం కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే దానికి ఉండే హోల్స్ వల్ల ఆ వాటర్ అనేది వచ్చేస్తుంది, అది డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట.
ఒక మిత్రులు చెప్పారు, దానివల్ల నేను మొత్తం స్లాబ్ అంతా కూడా ఆ లీక్ ప్రూఫ్ వేసుకోవడం జరిగింది. ఈ విధంగా స్టాండ్స్ చేసుకోవడం జరిగింది. ఏ ఒక్క మొక్క కూడా స్లాబ్ పైన ఉండదండి. దాని మీద ఏదో ఒక స్టాండ్ పెట్టి దాని మీదనే మొక్కలు వేయడం జరుగుతుంది, ఆ కుండీలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్ని మీతో పంచుకోవాలనిపించింది. ఎందుకంటే చాలామంది తెలియకో తెలుసో లేకపోతే ఏదో ఒకటి స్లాబ్ మీద పెట్టేస్తారు. దానివల్ల ముఖ్యంగా ఈ వర్షాకాలంలో మనకి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ అంశం మీద మీరు దయచేసి నాకు మీ యొక్క కామెంట్స్ తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి.
మీరు ఎలా చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకోవడం జరిగింది. Okay friends, thank you.